గింజ గడ్డ వేసినట్టుగా వస్తుంది అమ్మా.
చాలా పసుపు. అమ్మో.
ఏరు ఏర్లు.
చూడండి, పసుపు చెట్టు నాటాము.
చూడుమ్యా, ఏం తెల్లగా ఉండదా? ఇది పెద్దగా అల్లుకున్నట్టుకున్నది ఇంకా.
అమ్మో, లోపల కూడా వెళ్ళుంది ఇంకా.
ఉన్నది.
వద్ద కింద కూడా చాలా ఉన్నది. అయ్యో, కింద నాటుండాలి ఈ చెట్టుని, తప్పు చేసిన. అది కింద కింద గాన ఇంకా ప్లేస్ ఉంటే, మట్టిగానే ఉంటే లోపలికి వెళ్ళి ఇంకా ఎక్కువ అయి ఉంటుంది. చూడండి ఎంత పసుపు కొమ్ములు చూడండి. తప్పు చేసామండి కుండీలో పెట్టి, కింద నాటుంటాము మట్టిలో చాలా అల్లుకొని ఉంటుంది.
వచ్చేసినాయి దీనివల్ల.
చాలా పసుపు కొమ్ములు వచ్చాయండి చూడండి. కష్టపడి తీసామండి కుండీలో. చూడండి.
ఏమ్మా, ఇది చాలా పసుపు పెట్టుకున్నదా? ఒక్క రవ్వ నాటినమా, ఒక్క కొమ్ము పెట్టిన.
ఇప్పుడు మళ్ళీ దాన్ని నాటితే బాగుంటుంది కదా. ఇవి ఇంకా ఎదగాలన్నమాట. దానికి ప్లేస్ లేక కింద పోవడానికి వాటిలోనే ఉండి ఇట్లా అయిపోయింది.
ఒక చాట్ ఇతర జోరుకు వస్తా. Sujitha చాట్ ఇతర చాట్.